Welcome to Mahi Media. America పర్యటనలో అధ్యక్షుడు ట్రంప్ తో భేటీ అయ్యారు మోదీ. తొలుత మోదీ బస చేసిన బ్లెయిర్ హౌస్ కు వెళ్లారు ప్రధాని మోదీ. అక్కడ ఇద్దరి భేటీ సందర్భంగా ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. ట్రంప్ తన గుర్తుగా ఓ బుక్ ని మోడీకి బహుకరించారు. తాను స్వయంగా రాసిన అవర్ జర్నీ టుగెదర్ అనే పుస్తకాన్ని కానుకగా ఇచ్చారు. భారత్ లో పర్యటన సందర్భంగా అక్కడ దిగిన ఫోటోలతో కూడిన బుక్ ను గిఫ్ట్ గా ఇచ్చారు. అంతేకాదు, గతంలో అమెరికాలోని టెక్సాస్ లో జరిగిన హౌడీ మోదీ సభ ఫోటోలను పొందుపరిచారు. భారత్ తో, ముఖ్యంగా ప్రధాని మోదీతో తనకున్న అనుబంధాన్ని నెమరవేసుకున్నారు. అంతేకాదు, "Mister Prime Minister, you are great" అంటూ ఆ పుస్తకంపై రాశారు. ట్రంప్ తొలిసారి అధ్యక్షుడిగా ఉన్న సమయంలో చోటు చేసుకున్న కీలక సందర్భాలు, ప్రధాన ఈవెంట్లతో కూడిన ఫోటో బుక్ ఇది. ఇందులో ప్రధాని మోడీ 2019 నాటి అమెరికా పర్యటనలో నిర్వహించిన హౌడీ మోదీ, ఆ తర్వాత 2020లో ట్రంప్ భారత్ కు విచ్చేసినప్పుడు ఏర్పాటు చేసిన నమస్తే ట్రంప్ కార్యక్రమాలకు సంబంధించిన ఫోటోలు కూడా ఉన్నాయి. ఈ పుస్తకంపై "Mister Prime Minister, you are great" అని రాసి ట్రంప్ సంతకం చేశారు. అనంతరం పుస్తకంలోని పేజీలను తిప్పుతూ వీరిద్దరూ ఉన్న ఫోటోలను మోడీకి ఆయన చూపించారు.